మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. మీ మధ్య జరిగే లావాదేవీలకు ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. ఈ వీడియో కేవలం కోళ్ల సమాచారం తెలుపుటకు మాత్రమే. అమ్మకాలు కొనుగోలులో తగిన జాగ్రత్తలు వహించండి. Okay friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి బ్రీడింగ్ యూనిట్స్కి వచ్చినటువంటి ఎగ్స్ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. బ్రదర్ దగ్గర three sixty five days eggs available ఉంటాయి. బ్రదర్ యొక్క ఫామ్ పేరు Vijay farms friends. Vijay farms వారు మనకి ఎగ్స్ సేల్ పర్పస్న పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క బ్రీడింగ్ యూనిట్ కూడా ఈ వీడియోలో కనిపించింది ఫ్రెండ్స్. ఈ బ్రీడింగ్ యూనిట్స్కి వచ్చినటువంటి ఎగ్స్ ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయంట. మినిమం టెన్ ఎగ్స్ అయితే తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఈచ్ వన్ ఎగ్ మూడు వందల రూపాయలకి చెప్తున్నారు. బ్రదర్ యొక్క అడ్రస్ అనకాపల్లి డిస్టిక్ నర్సీపట్నంగా చెప్పడం జరిగింది. మన ఛానల్లో ప్రీవియస్గా కూడా వీడియోస్ అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఈ బ్రీడింగ్ యూనిట్లో కనిపిస్తున్నటువంటి బ్రీడర్స్, అదేవిధంగా పెట్టలకి వచ్చినటువంటి ఎగ్స్ ప్రస్తుతానికైతే అవైలబుల్ ఉన్నాయి. మినిమం పది తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ పాసిబుల్ ఉన్న అన్ని ఏరియాస్ కూడా చేస్తానని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. ఈచ్ వన్ ఎగ్ మూడు వందల రూపాయలు. బ్రదర్ నెంబర్ నేను కింద టైటిల్లో ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకొని నచ్చితే తీసుకోండి. Okay friends, thank you for watching.